హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా మనం కొంతమందికి సాయం చేద్దాం అనుకుంటున్నాను. అలానే నాతో పాటు ఇంకో ఇద్దరును నేను తీసుకెళ్ళి అలా అలా తిరిగాం. తిరిగిన వెంటనే ఈ ఏరియాలో కనపడలేదు, ఇంకో ఏరియాకి వెళ్ళాం. వెళ్ళి అలా చూస్తుండగానే ఇంకొక అబ్బాయి, అంటే ఆయన పాపం ఏది ఏమో మరి అలా కూర్చున్నాడు. ఆయనకి మేము ఇవ్వంగానే ఆయన కొంచెం ఖుషి అయినాడు. ఇచ్చేసి మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసాం.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు కూడా కొంతమందికి సాయం చేశాను. కొంతమందికి నేను వెళ్తూ వెళ్తూ చూస్తున్నాగా ఒక ఫస్ట్ నాకు ఒక పెద్దావిడ కనిపించింది. ఆమె చూస్తేనే నాకు చాలా బాధ అనిపించింది. అందులో ఆమె చెప్పలు కూడా లేవు కాళ్ళకి. ఫస్ట్ నేను ఆమెకి నా దగ్గర ఉన్న ఫుడ్ ఆమెకి ఇచ్చేసి నాకు అనిపించింది ఆమెకి నేను త్వరలో ఆమె కాళ్ళకి చెప్పులు తెచ్చి ఇవ్వాలని అనిపించింది. ఖచ్చితంగా చేస్తాను తనకి చెప్పలే, కానీ నా మనసులో అనిపించి ఆమెకు ఫుడ్ ఇచ్చేసి వచ్చేస్తున్నా. ఇంకో ఇద్దరు కనపడ్డారు.
నేను ఆ పెద్దవాడి దగ్గరికి వెళ్ళి నేను ఫుడ్ ఇస్తా అంటే నేను తనతో మాట్లాడినప్పుడు తన మాటలో నుంచే బాధ నాకు చాలా బాగా అర్థమైంది. పాపం తను నా దగ్గర కూడా తినడానికి ఏం లేదు, చాలా thanks అన్నట్టు చెప్పింది తను నాకు. నేను అడిగాను, ఇంత ఏజ్లో ఎలా మరి నీకు తినడం ఉండడం ఎలా అంటే, ఏం చేయను, నేను ఇక్కడ కాదు మాది గుంటూరు సైడ్ మాది, ఇక్కడికి వచ్చేసి చాలా ఏళ్ళు అయింది, ఇక్కడే ఉండిపోయాను, నా వాళ్ళంటూ ఎవరు లేరు అని చెప్పేసేపటికి నాకు చాలా బాధ అనిపించింది. సరే అని చెప్పేసాను నేను కూడా, నేను మళ్ళీ నీకు ఏదో రోజు సాయం చేద్దామనేసి తనతో చెప్పి నా మనసులో అనుకుని నేను ఇంకా వచ్చేసాం. నేను అలా వెళ్తూ ఉండంగా వాళ్ళ కళ్ళ చూస్తే వాళ్ళు నన్ను చూసి లేచి నించున్నారనమాట. అన్నం ఎక్కడైతే ఇస్తామన్నట్టు వాళ్ళు ఫీల్ అయ్యారు. నేను కూడా అంతే ఆనందంతో వాళ్ళకి ఇచ్చేసి, ఇంకో ఆయన లేవలేకున్నాడు, నేను కూడా ఎక్కలేకున్నా, బట్ కొంచెం చిన్న దెబ్బ తగిలి అందుకు ఇంకా నేను ఇలానే ఇచ్చేసి సరే అని చెప్పేసి వచ్చేసాను. వాళ్ళు సంతోషపడ్డారు నాకు తెలిసి. సరే అని చెప్పేసి ఇంకా మేము ముగ్గురం వెళ్తుండగా ఒక ఆయన సడన్గా ఇలా చూశాడనమాట. చూస్తే ఆయనకి అన్నం ఆకలైనట్టు ఫీల్ అయ్యాడు. సరే అని చెప్పేసి మేమున్న సర్కిల్లో ఫుడ్ కోసం వెతికాము, కనపడలేదు. ఇంకా పక్కనే ఉంటే జ్యూస్ సెంటర్ మేము తాగుతూ ఆయనకు కొంచెం సాయం చేసాం.